Hi hello welcome back to my channel, this is Prashanth Naik zero seven. చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకైతే ఒక కుకింగ్ బ్లాగ్ అయితే తీసుకొచ్చిన, అదేనండి చికెన్ పచ్చడి. అది కూడా చేయడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మా అల్లుళ్ళు మా మేనల్లుళ్ళు అందరూ సూరత్కి అయితే షిఫ్ట్ అయిపోయారు. మా బావగారికి అయితే ట్రాన్స్ఫర్ అయ్యేసరికి ఫ్యామిలీతో సహా సూరత్కి షిఫ్ట్ అయిపోయారు. సూరత్లో ఏంటంటే చికెన్ అనేది దొరకదు, అంటే జీవహింస పరమహింస అంటారు కదా, అక్కడ నరబలి అని చెప్పి గాంధీజీ దాంట్లో అక్కడ అయితే వాళ్ళు పార్టిసిపేట్ అయితే చేస్తారు. సో అక్కడైతే చికెన్ అయితే దొరికిద్ది, బట్ ఏంటంటే అంత మా టేస్టీగా అయితే ఉండదు. అందుకోసం అయితే ఉదయాన్నే అయితే మా అల్లుళ్ళు అయితే ఫోన్ చేసి, మామ నాకు చికెన్ పచ్చడి తినాలని ఉంది, ఎలాగైనా చేసి పంపించమని చెప్పేసరికి మా నాన్న ఉదయాన్నే లేచి చికెన్ అయితే తీసుకురావడం జరిగింది. దాన్ని చికెన్ పచ్చడి ఎలా చేస్తానో అలా ప్రాసెస్ ఏందో చూసి మీరైతే ట్రై చేయండి, చాలా బాగా అయితే వచ్చిద్ది, టేస్ట్ మాత్రం అదుర్సు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పొద్దున్నే లేచి అయితే తీసుకొని వచ్చిండు. ఈ చికెన్ వచ్చేసరికి మూడు కేజీల చికెను. ఈ మూడు కేజీల చికెన్ అయితే మేమైతే చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాం. మూడు కేజీలు వాళ్ళకేనా అని కూడా మీరు ఆశ్చర్యపోకండి, దాంట్లో ఒక అర కేజీ నేను తీసుకొని ఉంచుకుంటాను లేండి, అది వేరే విషయం అనుకోండి. చికెన్ పచ్చడికి అయితే మీరైతే మేమైతే బోన్తో తీసుకున్నాము. బోన్తో తీసుకుంటేనే బాగుంటుంది చికెను, బోన్లెస్ కూడా బాగానే ఉంటుంది, కానీ బోన్తో అయితేనే కొంచెం నోట్లో పంటి కింద పడంగానే చాలా బాగా వస్తుంది. పంటి కింద ఇట్లా పడంగానే మనకైతే అది రుచి అనేది బాగా తెలిసిద్ది. మేమైతే బోన్తో తీసుకున్నాం మూడు కేజీలు అయితే చికెను. దీన్ని అయితే మంచిగా చిన్న చిన్న పీసెస్గా చూడండి, ఇదిగోండి చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకో. దీని అయితే మంచిగా కడుక్కొని వాష్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే ఈ చిక్ ఈ మూడు కేజీల చికెన్ని మాత్రం మేకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ప పచ్చడి మాత్రం చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. Let's get the start. First అయితే మనం చికెన్ అయితే మూడు కేజీల చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మంచి చిన్న చిన్న ముక్కలు వాష్ చేసేసుకొని మంచి వాటర్ లేకుండా అయితే చేసేసుకున్నాము. దీంట్లో మనం ఒక స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు, అంటే వన్ అండ్ హాఫ్ టే ఒక one and half tablespoon ఉప్పు. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏందనేది తర్వాత మీరు చూపిస్తాను. కానీ నిజంగా నమ్మండి, ఈ పచ్చడి మాత్రం భలే వచ్చిద్ది. చూడండి, మీరు ట్రై చేసి మీరే చెప్తారు ఎలా వచ్చిందో. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఉప్పును పసుపు వేసి one and half one and half tablespoon వేసి దీన్ని మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మనమైతే దీన్ని కలపకుండా అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం వన్ అవర్ వన్ అవర్ అయితే దీన్ని మ్యారినేషన్ అయితే చేసినాం. నెక్స్ట్ వన్ అవర్ తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, tata bye. Hello hi, మనం మొత్తానికైతే చికెన్ అయితే మనం మ్యారినేషన్ చేసుకున్నాం. సో దానికన్నా ముందు మనం అయితే ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ధనియాలు, జీలకర్ర, మెంతి, నల్లావాలు, రెండించుల దాల్చిన చెక్క, రాతి పువ్వు, ఇగో యాలకులు, లవంగాలు, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు మామూలుగా దాంట్లో పైన వేయడానికి చాలా బాగా వస్తుంది టేస్ట్ మాత్రం, నిమ్మకాయల జ్యూసు. సో ఫస్ట్ మనం మనమైతే ఒక స్టవ్ వెలిగించుకొని చిన్న సిమ్ము మింట్ మంట మీదనే ఇప్పుడు ఇవైతే మనం వేసేసుకొని దీని అయితే చిన్న మంట మీద దోరగా వేయించాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం చిన్న మంట మీద చిన్నగా, అంటే ఎక్కువ నలుపు రాకూడదు అలా అని చెప్పి తక్కువ దోరగా వేయించి వేసుకొని మనం దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మనం ఇంగ్రీడియంట్ ఆఫ్ మసాలా ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఇగో దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకొని దీన్ని అయితే మిక్సీకి ఎక్కియాలి, మిక్సీ పట్టించేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనం వన్ అవర్ అయితే మ్యారినేషన్ చేసుకున్న అయితే చికెన్ అయితే మన దగ్గర అయితే ఉంది. పసుపు ఉప్పు వేసి ఓన్లీ దీన్ని మ్యారినేషన్ అయితే చేసిన వన్ అవర్. సో దీంట్లో మనం వాటర్ ఏం వేయలేదు చూడండి, ఇదిగోండి దీంట్లో వాటర్ కానీ ఆయిల్ కానీ ఏం వేయలేదు. మనం మీడియం మీడియం మీద మొత్తం వాటర్ అనేది ఇంకిపోయేలాగా చూసుకోవాలి. నేనైతే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు without water without oil only ఉప్పును పసుపు మాత్రమే వేసేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఇగో వాటర్ లేకుండా చూడండి, ఇగో వాటర్ అంతా ఎలా పైకి వస్తుందో చూడండి. వాటర్ అంతా ఇగో చూడండి, ఇదంతా వాటర్ అంతా ఇంకిపోవాలి మొత్తం, ఓన్లీ డ్రై డ్రై అయిపోవాలి. ఈ వాటర్తో బిర్యానీ చేసుకుంటారు ఎందుకు కొబ్బైసి వాటర్ అంతా పోవాలి. వాటర్ పోయిన తర్వాత ఎలా ఉంటుందో మళ్ళీ చూపిస్తా. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో మనమైతే ఇప్పుడు తెచ్చుకున్న మసాలాను అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం. చూడండి ఇదిగోండి, ఒక్క చుక్క వాటర్ లేకుండా చూడండి, ఇగో ఇట్లా వచ్చేంత వరకు అయితే మనమైతే ఫ్రై చూడండి ఇదిగోండి. ఇప్పుడు మనం ఈ చికెన్ అంతా తీసేసి ఒక బౌల్లో పెట్టుకేసుకుందాం. ఇదిగోండి ఒక్క చుక్క వాటర్ లేదు, మొత్తం డ్రై డ్రై చికెన్. ఇదంతా మూడు కేజీల చికెన్ కదా, అందుకోసం చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు డ్రై చికెన్ అయితే తీసేసుకున్నాం కదా. సో ఇంకొక బౌల్ తీసుకొని ఇగో మొత్తం హీట్ అయిన తర్వాత వాటర్ ఉన్నాయి దీంట్లో. దీన్ని హీట్ అయిన తర్వాత మనమైతే మూడు కేజీల చికెన్ తీసుకున్నాం కాబట్టి సో మనకు ఒకటి పావు కేజీ వరకు అయితే ఆయిల్ అయితే పడిద్ది. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఇగో ఆయిల్ అయితే వేసేసుకున్నాము. కేజీ పావు ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఈ మూడు కేజీల చికెన్ కాబట్టి మేమైతే రెండు సార్లుగా ఫ్రై అయితే చేస్తున్నాం. సో చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఒక హాఫ్ వేసేసి డీప్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ తీసేసి ఇంకొక హాఫ్ అయితే చేస్తాము. ఓకే ఫ్రెండ్స్ చూడండి మీరు. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మీడియం మీడియంగా అయితే హీట్ అయిపోయింది. సో మనమైతే దీంట్లో ఒక హాఫ్ హాఫ్ వరకు అయితే చికెన్ వేద్దాం. దీంట్లో కలపకుండా నేనైతే అలానే ఒక ఫైవ్ మినిట్స్ దాకా అయితే ఉంచుదాము. మీడియం మీడియం మంట మీద మాత్రం ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనమైతే దీన్ని ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. అయితే మీడియం మంట మీద అయితే దీన్ని అయితే ఫ్రై, చికెన్ మాత్రం గోల్డెన్ ఫ్రైలో వచ్చేంత వరకు చూపించాలి. ఓకే, గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో చికెన్ మాత్రం డీప్ ఫ్రైకి అయితే భలే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో మనమైతే చికెన్ ఫ్రై చేస్తున్నాం కదా, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయింది. ఇదంతా మీడియం మంట మీదనే చేయాలి కాబట్టి టైం పడుతుంది. సో పచ్చి పచ్చిగా ఉండేది ఉంటే పచ్చడి అయితే ఖరాబ్ అవుతుంది కాబట్టి మంచిగా దాన్ని కరెక్ట్గా అయితే ఫ్రై చేయాలి మనం.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆయిల్ అనేది చూడండి ఎంత పొంగులు పొంగులు వస్తుందో. ఇంకా మనం వాడేది సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకా పల్లి నూనె వాడేది ఉంటే ఇంత పెరిగిద్ది. సో చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇగో ఇగో ఈ మాదిరిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇదిగోండి డీప్ ఫ్రైకి. సో మనమైతే ఈ చికెన్ అయితే ఇగో ఒక బౌల్లో అయితే తీసుకున్నాం, ఒక గిన్నె ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఒక ఒకసారి అయితే దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. సో ఇంకోసారి మిగిలినదంతా ఇంకోసారి అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. దీన్ని కూడా సేమ్ అదే విధంగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పట్టింది అదే మీడియం ఫ్లేమ్లో. సో చూడండి ఫ్రెండ్స్, ఇగో రెండోసారి కూడా ఇగో చికెన్ అయితే చాలా డీప్ ఫ్రై అయింది. ఇగో చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాం ప్లేట్లో. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో అంతా తీసేసుకొని మనం ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. చూడండి ఇగో మూడు కేజీల చికెన్ ఎంత అవుతుందో చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం మీడియం సైజు మీడియం మంట మీద ఫస్ట్ అయితే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఇంతకుముందే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడున్నర చెంచాలు వేద్దాం ఫ్రెండ్స్, పెద్ద స్పూన్తో. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. కూరలో పచ్చి వాసన లాగా కాదు, దీంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఇదంతా చిన్న మంట మీదనే చేయాలి పచ్చి వాసన పోయేంత వరకు. స్మెల్ మాత్రం అల్లం స్మెల్ భలే వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇగో మొత్తం ఆయిల్ అంతా, ఇగో మన అల్లం అంతా వాటర్ అంతా ఇంకిపోయింది, పచ్చి వాసన అయితే పోయింది. కరివేపాకు వేసుకోవాలి. చూడండి ఇదిగోండి, కరివేపాకు అనేది చాలా స్మెల్గా వస్తుంది, స్మెల్ వస్తుంది మంచిగా. పుదీనా ఇదంతా దీంట్లో ఆయిల్లో అంతా మంచిగా డీప్ ఫ్రై కావాలి ఈ రెండు. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వాసన వస్తుందంటే మంచి వాసన వస్తుంది అసలు. చూడండి ఇదిగోండి, ఇగో మంచిగా కరివేపాకు పుదీనా మంచిగా దీంట్లో డీప్ ఫ్రై అవుతుంది. దీంట్లోనే బగారా ఆకులు, దీంట్లో ఉప్పు తగినంత వేసుకోవాలి. మనం సీక్రెట్ మసాలా దంచి పెట్టుకున్న, మనం మిక్సీ పట్టేసుకున్న మసాలా అయితే దీంట్లో అంతా వేసేయాలి ఫ్రెండ్స్. చాలా స్మెల్ మాత్రం భలే వస్తుంది ఇది. కారం ఇదంతా చిన్న మంట మీదనే వేయాలి. ఇదంతా చాలా ఇగో కలుపుకుంటూ ఉండాలి. ఇగో చూడండి ఎంత థిక్గా వస్తుందో గ్రేవీ అంతా. ఇది ఒక వన్ మినిట్ వరకు కలిపేసి దాంట్లో చికెన్ చికెన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ మినిట్ అయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ అయితే దీంట్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇగో చూడండి ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో మీకు.
ఇదంతా ఇప్పుడు గట్టిగా ఉందని చెప్పి మీరు బాధపడకండి, తర్వాత ఇది మొత్తం ఇంకిపోతుంది దీంట్లో. దీంట్లోనే మనం పచ్చి ఎల్లిపాయలు పంటి కింద తగులుతుంటే భలే ఉంటుంది ఇదంతా. సో ఇదంతా వన్ మినిట్లో జరిగిపోవాలి. సో మనం ఏంటంటే ఇప్పుడు దీన్ని గ్యాస్ని అయితే బంద్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకైతే పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. బట్ ఏంటంటే దీన్ని చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం అయితే వేసి దాన్ని ఒక టూ డేస్ వరకు అయితే దాన్ని నిల్వ ఉంచుకున్న తర్వాత టేస్ట్ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. ఉదయాన్నే అయితే మనం అయితే చికెన్ పచ్చడి అయితే రెడీ చేసినాం కదా. సో ఈ చల్లార కావడానికి అయితే మనం చూసుకున్నాం. ఇటు రండి ఫ్రెండ్స్ ఒకసారి ఇదిగో చూడండి. ఇదిగో తేలే మన నూనె అయితే అందరికి గుంజుకున్నది కదా. సో నూనె అయితే కావాలనే తక్కువ వేసినాం, ఎందుకంటే నూనె కావాలనే తక్కువ వేసినాం, ఎందుకంటే అది ఈ Chicken Pickle అనేది సూరత్ దాకా వెళ్ళాలి కాబట్టి ఎక్కడైనా నూనె అనేది తక్కువ పడిపోయిద్దేమో అని భయంతో మేము అక్కడికి వెళ్ళాక మా చెల్లి వాళ్ళు అయితే దాన్ని కలుపుకుంటారు. సో మీకు కావాలనే తక్కువ పోసినాం. సో దీంట్లో అయితే మేము మనం ఇప్పుడు ఇగో లెమన్ నిమ్మకాయ నీళ్ళు అయితే దీంట్లో అయితే వేయాలి మనం. నిమ్మకాయ నీళ్ళు వేసిన తర్వాత కలుపుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇగో చూడండి, ఈ నూనె మాత్రం కొంచెం తక్కువ పడింది, కావాలనే మేము తక్కువ పోసాం, ఎందుకంటే లాంగ్ వెళ్ళాలి కాబట్టి ఎక్కడ పడిపోయిద్ది అన్నాడు కదా దృశ్యంగా. మేమైతే చికెన్ పచ్చడి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీని అయితే మేము ప్యాక్ చేసేసి అటు పంపించడానికి అయితే ఏర్పాట్లు అయితే చేస్తాము. సో నూనె ఎందుకు తక్కువ పోసామంటే అక్కడికి వెళ్ళాక కలుపుకుంటారనే ఉద్దేశంతో, దారిలో ఎక్కడ పడిపోతారనే ఉద్దేశంతో మేమైతే తక్కువ వేసినాం. సో ఇది వచ్చేసరికి Chicken Pickle మా ఇద్దరు అల్లుల కోసం అయితే రెడీ చేసేసినాం. వాళ్ళు తినేసి ఎలా ఉందో వాళ్ళ రూపంలో మనం దీంట్లో అప్లోడ్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. దీంట్లో అయితే మేము ప్యాక్ చేసేసి పంపిస్తున్నాం రెడ్ బకెట్ బిర్యానీది. సో దీంట్లో అయితే మేము ఇప్పుడు ఫిల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి చికెన్ పచ్చడి మేమైతే దీంట్లో ఫిల్ చేసేసి మేమైతే పంపించేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel. Prashanth Naik zero seven signing off.
Hi friends, మా మామ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, తాత వాళ్ళు చికెన్ పచ్చడి చేసి పంపించిండ్రు ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ చేసి చూస్తా ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. Thank you friends. No, thank you friends.